ముఖ్యంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో కేటీఆర్ గారు ఒక షాడో ముఖ్యమంత్రిగా వివరించారు ప్రజలన్నీ కూడా ఆనాడు గమనించారు ఇలా ఎక్కడ పోయినా కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు మొట్టమొదలు మీది నరం లేని నాలిక మా ప్రభుత్వం వచ్చి ఓన్లీ ఎయిటీన్ మంత్స్ అయింది ఇది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మీరు గత పది సంవత్సరాల్లో ఎన్నో హామీలు ఇచ్చిండ్రు ఇంటింటికి ఉద్యోగం అన్నారు దళితుని ముఖ్యమంత్రిని చేస్తామన్నారు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు అంటే ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చిండ్రు స్టూడెంట్స్ కి ఏం పడగొట్టింది లేదు మొట్టమొదలుగా మీ హామీలు నెరవేర్చినరా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని పది సంవత్సరాలు గడిపిండ్రు ఒకటి గమనించాలా ఇలా ఇచ్చిన వాళ్ళకు కూడా మా ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఎవరైతే కాంట్రాక్టర్స్ కట్టారో వాళ్ళు సుసైడ్ చేసుకుంటామన్నారు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనస్సుతో తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు ఒకటి గమనించాల మీ అరాచకాలు ఏ విధంగా ఉండే మరి వివరించాలంటే టైం సరిపోతుందో లేదో నేను తప్పకుండా చెప్తా ఉన్నా నీ అరాచకాల మీద ఒక బుక్కు నీ పది సంవత్సరాల అరాచకాల మీద ఒక బుక్కు రాయనున్నా నేను తప్పకుండా బుక్కు రాస్తాను రిలీజ్ చేస్తాను ఎందుకంటే ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము మీ కౌంటర్లు ఇసుకుంటా పోతే మా టైం అంతా బర్బాదవుతుంది అందుకు మీ బుక్కు రాసి ప్రతి ఇంటికి కడప కడపకు ఆ బుక్కులు సరఫరా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వహిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒక్కటి గమనించాలా ఇలా ఏ ఊర్లో పోయినా కూడా ఏ ఊర్లో పోయినా అరుగుల మీద కూర్చుంటారు చెట్ల కింద కూర్చుంటారు వాళ్ళు ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు అరే కేటీఆర్ గిట్ల చేసినాడు భార్యాభర్తలు మిడదీసినాడు ఫోన్లలో విన్నాడు అందరి మాటలు ఎన్నో కుటుంబాలు కదా హీరోయిన్ల బతుకులు కదా అని అదిరాని చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి క్రైమ్ గురించి నీకు మాట్లాడే అర్హత ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రికి ఉన్నప్పుడే ఆయాల మంత్రికి సంబంధించిన బ్రాహ్మణ కుటుంబం భార్యా భర్తలను మిట్ట మధ్యాహ్నం నరికి సంపిన ఘనత మీ పార్టీకి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఆ రోజు ప్రవాళిక యుపిఎస్సీ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయి పేపర్ లీక్ అయిందనగానే మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిందంటే తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే ఆయన నువ్వు మున్సిపల్ మంత్రి ఉండి షాడో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏ ఎంక్వైరీ చేయకుండా ఇన్ఫర్మేషన్ తీయకుండా గాలికి నరం లేని నాలికి అంటారు ఇప్పుడు కూడా వెదవలాగానే మాట్లాడుతున్నావు ఆ రోజు కూడా వెదవలాగానే ప్రవర్తించినావు ఏమన్నా అలా లవ్ ఎఫేర్ ఏమో సూసైడ్ చేసుకుందన్నావు అంటే ఇంత గాలికి మాట్లాడే వెదవవు వేరే వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఒకటి గమనించాలా ఆంధ్రాలో వైఎస్ఆర్ వాళ్ళు భయప్రాంతులయ్యి కొంతమంది విదేశాలకు పారిపోయినరు కొంతమంది రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోయినరు మా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఇవాళ మీరు ఇట్లా మాట్లాడుతున్నా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ కాన్వాయ్ల గురించి అడుగుతా ఉన్నావు నువ్వు అరే అవులా నువ్వు అవులా కానివిరా మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడే గురించి అర్హత లేదు నీకు ఆ రోజు మీరు టిఆర్ఎస్ ను తెలంగాణ రాష్ట్రం రాగానే తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది అనుకుని తెలంగాణ సెంటిమెంట్ ను పక్క కొడేసి బిఆర్ఎస్ పార్టీ ఫామ్ చేసి అటు ఏపీలో పార్టీ ఫామ్ చేసిరు చంద్రశేఖర్ గారిని రాష్ట్ర అధ్యక్షుని చేసిరు అక్కడ ఇక్కడ మహారాష్ట్రకు మీ అయ్యాకేం పనుడరా మరి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని తెలియదా రెండు వేల కార్లను తీసుకొని మహారాష్ట్రకు పోయిండు అవసరం ఆరారా కేటీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏం మాట్లాడుతున్నావురా ఈ హైడ్రా తెచ్చింది కూడా అది నీకే దక్కింది ప్రారంభించిందే నన్ను అన్నావు రేపు మూసి పక్కకున్న ఇండ్లని నీ గులగొడుతున్నాం అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా దయా మీద నాకు చెప్పినవు హన్మంతన్నా నువ్వు మధ్యలో రాకు చెడ్డ పేరు వస్తుంది మేము మంచి చేద్దాం అనుకుంటున్నాం మూసి మీద ఉన్నా నన్ను ఇండ్లని కొట్టేస్తాము అదేవిధంగా చెరువుల పక్కకు ఇండ్ల ఉందని కొట్టేస్తామన్నారు అన్నది నువ్వే ప్రారంభించింది నువ్వే డబుల్ బెడ్రూమ్లు మోసం చేసింది నువ్వే పది సంవత్సరాలు ఇండ్లు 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 అని చెప్పి టైం గడిపినరు ఇలా మొత్తం అందరికి ఇచ్చిండ్రా ఇండ్లు ఇచ్చిన ఇండ్లకు బిల్లు ఇవ్వలే ఆ తొమ్మిది వేల కోట్లు కూడా మా ప్రభుత్వం రిలీజ్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదే కాకుండా ఇవాళ మా రాష్ట్రాల కూడా మీ కుటుంబ సభ్యులు మీకు ఈ పదవులు ఇస్తాం కాంగ్రెస్ లో పుట్టుక వాళ్ళు బిజెపిలో పుట్క ఉన్న వాళ్ళు ఎక్స్ఎమ్ ఎక్స్ఎమ్లు ఎక్స్ఎంపీ వాళ్ళందరినీ బిఆర్ఎస్ లో జాయిన్ చేసుకొని మీకు పదవులు ఇస్తామని డబ్బులు తీసుకుండ్రు నాకెందరో మహారాష్ట్రాల నాయకులు తెలియజేసిండ్రు ఇలా ఫోన్ లాప్ చేసుకున్నారు మాది డబ్బులు తీసుకుండ్రు వాళ్ళ కుటుంబ సభ్యులు అండర్ గ్రౌండ్ అయిపోయినర అదిరా మీ చరిత్ర కేటీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే సిగ్గు శరం ఉండాలి నువ్వు మాట్లాడాలంటే నువ్వు చేసింది అందరికి తెలుసు నా కుటుంబ సభ్యులే చేసినావు నా గన్మెన్లే చేసినావు నా దోస్తులే చేసినావు నేను ప్రభుత్వంలో ఆ ఎన్నికలు రాకముందుకు ట్యాపింగ్ చేసిండ్రా నీకు ఇదే పని హీరోయిన్లు ఏం మాట్లాడుతుండ్రు వీళ్ళేం మాట్లాడుతుండ్రు మొన్న జర్నలిస్ట్ సుసైడ్ చేసుకొని చనిపోయింది ఆ ఘనత కూడా నీకే దక్కింది ఏమన్నది అమ్మాయి ఏమన్నది అమ్మాయి ట్వీట్ చేసింది నాకు ఫార్మ్ రాసిస్తా అన్నారు ఫార్మ్ హౌస్ ఎంత మందికి ఉన్నాయరా మీ దాంట్లో కూర్ణచేందర్ కు ఉందా ఫామ్ హౌస్ అరే మీ చరిత్ర మాట్లాడుకుంటా పోతే మీ ఇజ్జత్ మీరు తీసుకున్నట్ రా మీ బొంద మీరు దవ్కుంటుండ్రు ఇది గమనించాలా తప్పకుండా బుక్ రాస్తా మీ పదేళ్ల అచకాలు మళ్ళీ అలా మీరు దళితుల్ని సంసారానికి బనుకకుండా చేసిర్రా నేర ఇన్సిడెంట్లా వాళ్ళు పది సంవత్సరాల దాదాపు ఎక్కువ సమయము జైల్లోనే గడిపిన ఆయన ఉష్కే మాఫియా అడ్డంగా వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు పోలీసులను పెట్టి టోటల్ పవర్ ను మిస్యూజ్ చేసి దళితులను వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ యూజ్ చేసింది ఆ ఘనత నీకు దక్కింది నువ్వు ఏం పెద్ద పడగొడుతున్నావు లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ లా అండ్ ఆర్డర్ లేకపోతే మీరు ఉండకపోతుండే ఇవాళ టోటల్ జీవితాలు ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ను ఇటు కొట్టు ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి ఇటు కొట్టు అన్నారు ఇవాళ వాళ్ళు చాలా ప్రాబ్లంలు ఉన్నారురా వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ ఎంతో మంది వాళ్ళు అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలు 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 ఇలా సీకు లెక్క పెడుతున్నారు అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్కబెట్టే రోజులు వస్తాయి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు అరిసిన ఎంత టైం ఎందుకు ఇస్తున్నారో తెలుస్తలేదు మరి వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి మీ కేటీఆర్ కాన్స్టెన్సీ నీ నీ కాన్స్టెన్సీలా ప్రభుత్వ భూములు కావాలంటే సందీప్ జా సిర్సిల్లా కలెక్టర్ మొన్న రీసెంట్ గానే ప్రజలందరూ ఎవరైతే నీ బెనామీలు ఉన్నారో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు ఇప్పుడు ఇవన్నీ నీకు చిన్న పిల్లగాడు మాట్లాడట్టు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మా గౌరవ ముఖ్యమంత్రిని అంటున్నావు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నదిరా ఏం మాట్లాడుతావు రాను ఈ రాష్ట్రంలో ఉంటే ఒక తీరు బయట దేశం పోతే ఒక తీరు బయట రాష్ట్రం పోతే చేంజ్ అయిపోతావు కుక్విన్ ఉందా ఇవి ఉన్నాయా తెస్తారా అంటే తెస్తారా అంటే అర్థం ఇక నేను చెప్పదలుచుకోలే సిగ్గిడిచి చెప్పాలంటే చాలా మంది నాకు కాశం చేసిరు అన్న వాళ్ళలాగా మాట్లాడకని కానీ కానీ వాళ్లకు ఆ స్టైల్లో మాట్లాడుతునే అర్థమవుతుంది నేను మంచిగా మాట్లాడి కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ బాయ్ అంటే అర్థమవుతా అదరా బయని ఏం మాట్లాడుతున్నావు తెలుస్తలేదు నీకు నీకొక్కటి గమనించాలా కాన్వాయిల గురించి మాట్లాడుతున్నావు ప్రజలు నేను వెళ్తే కార్లు ఒక్కరిని వెళ్తారు ఆయన వెళ్ళాయి వెళ్ళి పోయే లోపల బద్దల కార్లు ఆయనకి వస్తాయి ప్రేమతో వస్తారు ఇలా క్యాడర్ కోసం ఒకటి చెప్తున్న కాంగ్రెస్ కార్యకర్తల కోసం నేను గాని ఇక్కడ ఉన్న వాళ్ళు కాని దానికి ఏం లైన్ లేదు హీల్డ్ పాయింట్ లేదు ఏ స్టేట్ కన్నా పోతాం ఏ బాలకొండ కన్నా వస్తాం మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే మా కార్యకర్తలకు ఏమైనా కూడా మేము అండగా టోటల్ కాంగ్రెస్ కుటుంబ కుటుంబం అందరం కూడా అండగా ఉంటామని చెప్పి కేటీఆర్ నేను చెప్తా ఉన్నా నువ్వేదో అనుకుంటున్నావు ఇష్టారాజ్యంగా అరే దొంగనా కొడుక రౌడీలు గుండాలు మీ దగ్గర ఉన్నారా మొత్తం రాష్ట్రం అంతా అల్లకల్లో మైతే అంటే మీరే ఏదైతే సెటప్ చేసుకొని ఆర్టిఫిషియల్ గా ఒక గ్రూప్ చేసుకొని మొన్న మీడియాల మీద అటాక్ చేశారు మీడియా కాడికి పోయినప్పుడు ఎంతమంది ఉర్రా యాభై మంది ఉండొచ్చు అరవై మంది ఉండొచ్చు వంద మంది ఉండొచ్చు అరే మేము గదులు వస్తే మేము ఒకసారి పిలుపునిస్తే కాంగ్రెస్ పార్టీ లక్షల మంది రోడ్లకు వస్తారా కానీ క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్ రా ఇవాళ ఆంధ్రజ్యోతి పేరు మారుమంటున్నావు తెలుగు నాదరా కంబైన్ స్టేట్లు ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి పేరు పెట్టుకున్నారు వాళ్ళు అంటే నేను అయ్యా జాగిరనుకుంటున్నావు రా లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ వేస్తున్నావు ఇలా గ్రేటర్ హైదరాబాద్ లో రాష్ట్రం అంతా తూగొట్టిరు నేను రైతులంతా అంతా తూగొట్టిర్రు ఇలా రైతు నెలకు లక్ష రెండు వేల కోట్లు మేము ఇచ్చినాం ఆ ఘనత కూడా మాకే దక్కింది ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ చేసినాం అది ఏంద్రా పదిహేను నెలలు చేసినాం రావులగా మాకు ఫైవ్ ఇయర్స్ మాండేట్ ఇచ్చిండ్రు ఫైవ్ ఇయర్స్ మాండేట్ అది గమనించు ఫైవ్ ఇయర్స్ కెన్ క్రియేట్ మిరాకిల్స్ దాన్ని తట్టుకోలేవు మేము తప్పకుండా చేస్తాం ఎందుకు రా డిస్టర్బ్ చేస్తున్నావు అరే ఇప్పుడే ప్రభుత్వం వచ్చేయాల మళ్ళా ముఖ్యం అరే ముఖ్యమంత్రి జీవితంలో రే నువ్వు చెప్తున్నావు మళ్ళా నువ్వు పోయి బాసలు కడుకోవాలి అమెరికాలో పోయి అని చెప్పి కూడా కేటీఆర్ కు నేను చెప్తా ఉన్నా పిచ్చి పిచ్చి చేసా లే నేను ఇలా చెప్తున్నా మా కార్యకర్తలు ఎవ్వరు ఏమన్నా కూడా బిడ్డ ఫస్ట్ నీ మీద నీ బావగాని మీద అటాక్ చేస్తాం అది ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు ఆ విధంగా ఉంటుంది మా అటాక్ అని చెప్పి కూడా నిన్ను కాషన్ చేస్తా ఉన్నా నేను వాళ్ళ మీద చిన్న చిన్న వాళ్ళ మీద చేస్తారా నువ్వు గుర్తుంచుకో ఫాల్తుగా ఫాల్త్గా నేను ఫాల్త్ గానీ ఏం మాట్లాడుతున్నావురా ఆయన మధ్యరాత్రి వచ్చి కోదండరామ్ గారిని అరెస్ట్ చేసి ఆయన వాడుకున్నంత వాడుకున్నావు స్టూడెంట్స్ అంతా వాడుకున్నారు ఉస్మాన్ యూనివర్సిటీలో ఎంతో మంది అరెస్ట్ చేసిండ్రు ఎంతమంది జీవితాలు నాశనం పట్టించు రవీందర్ నాయక్ మీ పార్టీలు ఉన్నాయని బట్టలు దింపి టిఆర్ఎస్ భవన్ బయటనే ఇది వాస్తవమా కాదా మీడియా సోదరులు అడుగుతా ఉన్నా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అడుగుతా ఉన్నా మరి అదే విధంగా మరి ఏమంటున్నారు మధ్యరాత్రి అరెస్ట్ చేసిర్రా అరెస్ట్ చేయాలంటే నీ బాగానే అరెస్ట్ చేయాలంటే ఉన్నాయి కానీ ఇంకా చిట్టా ఇస్తూ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ హుషారైతారు ఈ కొడుకులు మొత్తం డేటా తీసినాక తప్పకుండా కటకటాలు లెక్క పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు మాటలు మస్తు మాట్లాడొచ్చురా మేము కూడా మస్తు మాట్లాడతాము ఇది నరం లేని లాన్కే క్రైమ్ మీ టైంలో అయింది పేపర్ లీక్లు మీ టైంలో అయినాయి స్టూడెంట్స్ ఆగమైరు మీ టైంలో మేమేం చేసినాం రాయ్ పద్దెనిమిది నెలలే అయిందిరా నిన్న నిన్న మేము రెండేళ్ళు అయిందని ఏం తెలియకుండా అయితే మైండ్ పని చేస్తా లేదా డ్రగ్స్ తీసుకొని నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు చెప్పుకుంటావు టీవీలో ముందా ఏడు కంటే అడికి వస్తా అని పక్క ఆ రోజు కూడా వస్తుంది వెయిట్ చేయి తొందర పడకు ఆగం కాకు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ ఎస్పెషల్లీ మా మల్కాజ్గిరి పార్లమెంట్ తీసుకుంటే ముప్పై ఆరు లక్షల ఓట్లున్నాయి ఆ ముప్పై ఆరు లక్షల మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళు సీమాంధ్ర వాళ్ళు ఉన్నారు ఆ లేపి సీమాంధ్రీలను కడుపులో పెట్టుకుంటా మేయగాడు మాట్లాడే కడుపులో పెట్టుకుంటా మంచిగా చూసుకుంటా నా పన్నుతో నీ ముళ్ళు తీస్తా అని చెప్పి మంచిగా గ్రేటర్ హైదరాబాద్ లో తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి తొంభై తొమ్మిది సీట్లు రాకుండే ఇలా మొత్తం రాష్ట్రం రైతాంగం అంతా తూ అన్నారు నీళ్ళని అందరూ ఓడగొట్టిర్రు ప్రతి జాలు ఓడిపోయినాయి ఓడిపోతే గ్రేటర్ హైదరాబాద్ లో ఇరవై నాలుగు సీట్స్ ఉంటాయి కాన్స్టి ట్వంటీ ఫోర్ కాన్స్టివెన్సీస్లా అన్ని మీకే వచ్చినాయి కదరా మళ్ళ వాళ్ళెందుకు ఎట్లా అని నీకు నోరు లేదారా నీకు కేంద్రా నువ్వు మంచివి పశువు అను పశువులా బిహేవ్ చేస్తున్నావు వేరేటోళ్ళని మాట్లాడే ముందు ఒక ఏళ్ళు నీకు చూపిస్తుంది అది నువ్వు ఆలోచించుకో పిచ్చి పిచ్చి మాట్లాడకు ఎవ్వరికి ఏమైనా కూడా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ మళ్ళా ఇస్తే మన ఆంధ్ర టీకెట్ అందుకు పెట్టినావరా పార్టీ నువ్వు ఎందుకు పెట్టినవరా పార్టీ మహారాష్ట్ర ఎందుకు పెట్టినవరా ఒరి చావాలని కూడా తీసుకొచ్చిండి వీడంతా ఫస్ట్ పేల కేసీఆర్ చెప్పాలా ఈ చెంచాలంతా పోయి వెళ్ళి మొత్తం స్పెషల్ ఫ్లైట్లు పెట్టి తీసుకొచ్చారు అలా జీవితాలు నాశనం చేసి నవీన్ పట్నాయక్ ఎంబడు ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి కలర్ కూసి వదిలిపెట్టిరు మీ చరిత్ర అదిరా కలర్ పూయడము వాళ్ళ జీవితాలు నాశనం చేయడం ఇంకొకటి చెప్తానా ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఈ కొడుకులు చిన్నగా ఏమైనా ఇష్యూ వాళ్ళకి మైలేజ్ కోసం ఉరుకుతున్నారు అరే ఆ రోజు టూ థౌజండ్ వన్ నుంచి ఉద్యోగులు ఉద్యమంలో ఉన్నాడు యూత్ ఆయన ఏంది యూత్ కాంగ్రెస్ సారీ యూత్ కాంగ్రెస్ కాదు వి యూత్ బిగా విభాగం ప్రెసిడెంట్ చేసిండ ఆలకుంట హరి తారనాక కార్పొరేటర్ ఇరవై నాలుగు గంటలు వీళ్ళ కాలు గడిగి మొత్తం వీళ్ళ ఎంబడి రైట్ హ్యాండ్ లానే ఉంటాడు ఇప్పుడు కూడా ఉన్నాడు వాళ్ళ వెంబడే ఇప్పుడు కూడా వాళ్ళ వెంబడే ఉన్నాడు ఆయన ఒక్కడే కొడుకు ఆయన కొడుకు చనిపోతే ఈయన కొడుకు పోయి చూడలే వీళ్ళ చరిత్ర అది ఎందుకురా చిన్న దానికి ఒక లీడర్ గాడు పనికిరానోడు రౌడీ షీటర్ ఎందుకు పనికిరా నా కొడుకులు జాయిన్ అయితే కూడా దానికి కలరించి టీఆర్ఎస్ భవన్ అదే టిఆర్ఎస్ క్యాడర్ తో తెచ్చుకొని జాయిన్ ఇచ్చి కలరిస్తున్నారు అది మీ చరిత్ర మరి అదే కాకుండా ఇంకొక ఆయన పేరు చెప్తున్నా టూ థౌజండ్ వన్ నుంచి ఉద్యమంలో కేసీఆర్ నిన్న మొన్న వచ్చిండు ఈ ఎప్పుడు వచ్చిండు నాకు నువ్వు జూనియర్ బచ్చగాడు నేను ముందు ఎమ్మెల్యే ఈయన ఫస్ట్ ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్ లెండ్ కేటీఆర్ అది కూడా ఏంది కేకే మహేందర్ రెడ్డి ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డో అన్ని వేళలా కృషి చేసి వాళ్లకు నాదే పార్టీ అనుకోని బతికినోని వాని పక్కకు పెట్టేసి సారీ మహేందర్ అన్న సారీ అన్న ఆయనను పక్కకు పెట్టేసి ఆ మహేందర్ రెడ్డి గారి సీట్ని తీసుకొని ఆయన మహేందర్ రెడ్డి కూడా పోటీ చేసిండు టఫ్ ఇచ్చిండు టఫ్ ఇస్తే ఈయన మూడు వందల యాభై ఓట్లతో గెలిచిండు ప్రజలంతా తక్కువ అంచనాయకు రాబై సిరిసిల్లాలనే నిన్ను చెప్పుతో కొట్టే రోజులు వస్తాయి ఇది గుర్తుంచుకో చాలా ఘోరమైన పరిస్థితి మొత్తం అసైన్మెంట్ ల్యాండ్లు అమ్ముకున్నారు ఈ ఘనత నీకే దక్కింది ప్రభుత్వ భూములు అమ్ముకున్నారు ఇవన్నీ కూడా అవిటికి పాస్బుక్ ఇప్పించిండ్రు బెనామీల పేర్ల మీద మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిండ్రు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుండ్రు ఏదైతే డబుల్ బెడ్రూమ్ మనం ఇంకొకటి పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లా ఇక మా ప్రభుత్వం పోయేటట్టుంది రేపు మనకు ప్రజలు ఓట్లు వేస్తే అంటే ఎన్నికలకు ముందు పెన్షన్స్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చి దన ధన ధనధన ఓట్లు గుదుకురు గుతుక్కొని రేషన్ కార్డులు ఇచ్చిరా పది సంవత్సరాలు ఇలా బ్రహ్మాండంగా రేషన్ కార్డులు ఇస్తున్నాం ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇస్తున్నాం పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకపా ఒక కొత్త అమ్మాయి ఇంట్లోకి వస్తే ఆమె పేరు పెట్టుకోనికి అవకాశం లేకపోయా కోడలు వస్తే అటువంటి పరిస్థితి మీద మీరు చేసిరు నాశనం చేసిరు సన్నభియం పెడుతున్నారు బ్రహ్మాండంగా ఇలా ప్రజలు అంటుర్రు చాలా బ్రహ్మాండంగా చేస్తుర్రు ఈ విదవులకు ఏం పని లేదా ఈ బీఆర్ఎస్ఓలకు ఓన్లీ విమర్శించు తప్ప ఇంకో పని లేదని అరే చెత్తనా కొడుక మారేసేం వేసుకొని పో ప్రజలలో తిరుగు మీకు అలవాటు మొత్తం రాష్ట్రం అంతా ఆడికెళ్ళి ఇడికెళ్ళి వందా గ్యాదర్ చేసి ఒక మీటింగ్ పెడతాడు మీ అయ్యా మీటింగ్ పెట్టి మొత్తం హైలైట్ చేసి ఇక మళ్ళీ ఇంట్లో అంటాడు అది మీ చరిత్ర మేము ప్రజలల్లో ఉంటాం ఆయన కొండగట్టి ఇష్యూలో పోయిందా అంత మంది చనిపోతే కొండగట్టి ఇష్యూలో పోలే ఇలా ఎవరు చిన్నోళ్ళు పోయినా యాక్టింగ్ చేస్తున్నారు ఎందుకు పవర్ లేక బతకలేకపోతున్నారు ఎయిటీన్ మంత్స్ లనే మారిపోయారు కొడుకులు అమ్మో ఆగమైపోయినాం మనం వీళ్ళు ఏమనుకున్నారు చిన్న మండలాలను చిన్న జిల్లాలను చిన్న పోలీస్ స్టేషన్లను అన్ని చిన్న చిన్నగా చేసి ఏమనుకున్నారు అంటే ఏ లీడర్షిప్ కూడా ఎదుగొద్దు లీడర్షిప్ ఉంటే రేపు నాకు కౌంటర్ అవుతారు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అంటే మా మెదక్ జిల్లాలంటే నలభై ఆరు మండలాలు ఉంటుండే నలభై ఆరు మండలాలకు జిల్లా పరిషత్ చైర్మన్ అంటే ఈక్వల్ టు కేబినెట్ మినిస్టర్ అంటే వీళ్ళకట్టుంటే రేపు వీళ్ళు కౌంటర్ అవుతారు రేపు ఎప్పటికైనా తలకాయ నొప్పి అని ఈ క్రిమినల్ ధమాక్తోని అని చిన్న చిన్న మండలాలు చేసి మన వాళ్ళు అనుకుంటారు అరే మాకు చాలా ఫేవర్ చేసిండే ఆయన ఏమనుకుండు నా దగ్గర పైసలు లక్షల కోట్లు సంపాదించుకున్నా పైసలు ఇస్తా పబ్లిక్ ని తెచ్చుకుంటా ఏ మీటింగ్ ఎలా మీటింగ్లు ఎందుకు సక్సెస్ అవుతారు ఏ అయినా చాలా మంది డిసిఎంలలో వస్తున్నారు బండ్లల్లో వస్తున్నారు ఆండే కూర్చుంటారు రాక కాదు అన్ని పార్టీలకు వస్తున్నారు ఏందంటే సిస్టమ్ ను పాడు చేసిన ఘనత కేసీఆర్ దక్కింది ఆయన ఏమనుకుండు పైసలు పడేస్తా ఎవ్వనైనా ఎవడన్నా నాకు స్ట్రాంగ్ ఆపోజిట్ మాట్లాడారు అనుకో వానికి ఆపోజిట్ లో రెండు వందల కోట్లు ఖర్చు పెడతా వాని మొత్తం జీవితంలో బొంద పెట్టేస్తా లీడర్షిప్ ఉండదు కానీ బాడే బొందపట్టి బానే బొధ పెట్టి రిపబ్లిక్ ఇలా పరిశీలి ఉన్నాడు ఇలా వాళ్ళని దిక్కినా కూడా ఆర్టిఫిషియల్ గా ఏనో ఆ మాజీ మంత్రి గారు మాట్లాడుతాడు ఇంకోడు ఇంకోడు మాట్లాడతాడు కాని వాళ్ళకి ఏడుంది క్యాడర్ మొన్న కూడా రెండు మీడియాల మీద ఆర్టిఫిషియల్గా మనోడు కేటీఆర్ ప్లాన్ చేసి యూట్యూబ్ ఒకటి యూట్యూబ్ మీడియాలు ఉన్నాయి అవి మొత్తం మనోడు ఒక డెబ్బై ఎనభై ఉన్నాయి మొత్తం ఒక ఐదు వందల మందిని ఎంప్లాయ్ చేసి సోషల్ మీడియా కోసం పైసలు బాగున్నాయి పైసలు ఇవ్వాలా వాళ్ళు ఇమీడియట్ అదే చేయాలి అటుంటే రోడ్ల మీద ప్రజలు వస్తుండే కదా వీళ్ళ క్యాడర్ వస్తుండే కదా క్యాడర్ ఇవ్వకనే పడుతుంది నిన్న మొత్తం పెట్టుకుంటు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్లు అంతా పెట్టారు వంద మంది వచ్చారు అది అలా పరిస్థితి ఇవన్నీ కూడా గమనించాల మాట్లాడుకుంటూ పోతే కేటీఆర్ గురించి చెప్పాలంటే చాలా సమయం అవుతాది ఆయన మాట్లాడాలంటే చెప్పినా ఒక చరిత్ర బుక్ రాస్తున్నా అతి త్వరలే బుక్ రాస్తున్నా మళ్ళీ మా కేడర్ భయపట్టిస్తున్నా ఏమరా భావి మా ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది రెడ్ బుక్ ఏం రెడ్ బుక్ ఏం మొత్తం బిక్తావు నాగం పట్టించు మీరే ఐఏఎస్ఓలను ఆగం పట్టించారు మీరే ఈ మొత్తం నాశనం సిస్టమ్ ను నాశనం చేసిన ఘనత మీకే దక్కింది ఏం రాస్తారు రెడ్ బుక్ ఏం చేస్తావు నువ్వు అంటే నువ్వు మేమేం చేతకాననుకుంటున్నావురా నేను ఆయన పార్టీ వదిలిపెట్టినప్పుడు మీ దుకాన్ బంద్ చేయాలా ఐదు సంవత్సరాలు పది వంద సార్లు జైలుకు పోవడానికి రెడీ బయట రావడానికి రెడీ కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలే ప్రభుత్వం వస్తుందని ఆ వెంకటేశ్వరుడు కనకరిచ్చి ఇలా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది ఈ ఐదు సంవత్సరాల్లో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా బ్రహ్మాండమైన టీం ఉంది అంత ఎడ్యుకేటెడ్ మీ దగ్గర ఎట్లుంటారా బా పరిస్థితి ఘోరంగా ఉండే అరే టిఆర్ఎస్ ఇట్లుంటదా కేబినెట్ ఇట్లుంటదా అని ఇలా బ్రహ్మాండం అందరు ఎడ్యుకేటెడ్ అందరు చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు మీ దాంట్లో ఎవరు ఉంటారా ఇవన్నీ కూడా ఆలోచించాలా ఎక్కువ నా కేటీఆర్ నీ బట్టలిప్తా నేను డెఫినెట్ గా మీ బావగాని బట్టలు ఇప్పుతా నీ బావ బామడు ఏం చేసినా ఎంతమందిని పైసలు ఇచ్చి ఏం చేసినా కూడా మాకు సొంత క్యాడర్ ఉంది మాకు సొంత సత్తా ఉంది ఇంటోడే ఇంటోడే ఎందుకు చెప్తున్నా అంటే మీ మీటింగ్లు మాక్సిమం ఫెయిల్ అయితే మీరు పైసలు ఇస్తేస్తారు పైసలు ఇచ్చినా లేంది నాకు ఎప్పుడు ఐదు అవుతుంది మీటింగ్ అయిపోతుంది పైసలు ఇస్తామని బండ్లనే కూర్చుంటారు మాకు కాదు మాకు సొంత క్యాడర్ ఉంది మాకు పక్క పటిష్టమైన క్యాడర్ ఈ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండమైన కార్యకర్తలు మేము దేనికైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఏం చేసినా కూడా మేము సిద్ధంగా ఉంటాం అన్నిటికీ తయారు ఉంటాం మా క్యాడర్ ను కాపాడుకోవడానికి ఏ ఎక్స్టెంట్ కైనా వెళ్తామని హరీష్ రావుకు మళ్ళీ హెచ్చరిస్తున్నా మా తెరువొచ్చి మా గౌరవ ముఖ్యమంత్రికి ఇదే విధంగా నువ్వు కొనసాగితే మాత్రం ఇద్దరు ఇళ్ల మీద దాడి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై కాంగ్రెస్ మల్లికార్జున్ ఖార్గే గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం ప్రియాంక గాంధీ గారి నాయకత్వం